హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే PM కిసాన్ అలాగనే ఏపీలోనే రైతు భరోసాకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు 19 విడతలుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ యోజన డబ్బులు జమ చేయగా, ఫిబ్రవరి 2025లో చివరి విడత విడుదలైంది. ఇక ఖరీఫ్ సీజన్ సందర్భంగా జూలై 2025లో తదుపరి విడత డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని అధికారిక వర్గాలు తెలిపాయి. ఈ సీజన్లో వ్యవసాయానికి అవసరమైన ఆర్థిక మద్దతు అందించడం ద్వారా రైతులు సులభంగా పంటలు సాగు చేయవచ్చు. ఈ యోజన కింద డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ అవుతాయి. ఇందులో మధ్యవర్తుల జోక్యం కూడా ఉండదు. PM కిసాన్ యోజన కింద రైతులకు సంవత్సరానికి 6,000 అంటే 3 విడతలుగా ప్రతి విడత 2,000 చొప్పున అందించబడుతుంది. ఇవి ప్రతి 4 నెలలకు ఒక్కసారి జమ అవుతాయి. అయితే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయని రైతులకు ఈ సహాయం అందకపోవచ్చు. రైతులు సమీపంలోనే కామన్ సర్వీస్ సెంటర్ అంటే సిఎస్సిలో లేదా అధికారిక PM కిసాన్ వెబ్సైట్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అలాగే బ్యాంకు ఖాతాను ఆధార్ కార్డుతో లింకు చేయటం కూడా తప్పనిసరి. లేకపోతే చెల్లింపులు ఆలస్యం కావచ్చు. ఈ రెండు ప్రక్రియలను త్వరగా పూర్తి చేయటం ద్వారా రైతులు ఎటువంటి అడ్డంకులు లేకుండా తదుపరి విడత సహాయాన్ని పొందవచ్చు. ఇక అన్నదాత సుఖీభవ పథకంపై ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ కూడా ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద దరఖాస్తుదారులు అర్హత స్థితిని తెలుసుకునేందుకు అధికారిక వెబ్సైట్లో స్టేటస్ లింకును సక్రియం చేసింది. ఈ లింకు ద్వారా రైతులు తమ దరఖాస్తు స్థితిని అంటే ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిందా లేదా, అలాగే పథకానికి అర్హత ఉందా లేదా అనే వివరాలను తెలుసుకోవచ్చు. రైతులు తమ ఆధార్ కార్డు వివరాలను నమోదు చేసి సబ్మిట్ చేస్తే స్క్రీన్పై దరఖాస్తు స్థితి అయితే తెలుసుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతిష్టాత్మక పథకాలలో అన్నదాత సుఖీభవ కూడా ఒకటి. ఈ పథకం కింద రైతుల ఖాతాల్లో నగదు జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. జూన్లో లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రకటించినప్పటికీ తల్లికి వందనం పథకం కింద మాత్రమే నిధులు జమ అయ్యాయి. ఇక ఖరీఫ్ పంట సీజన్ సమీపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకం నిధులను విడుదల చేయనుంది. అంటే ఈ నెలలో అన్నదాత సుఖీభవ మొదటి విడతగా మొత్తం 7,000 రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిధులు జమ 3 విడతల్లో. PM కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల కింద నిధులు 3 విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేయబడతాయి. ఇక మొదటి విడత జూలై 2025లో 7,000, రెండో విడత నవంబరు 2025లో 7,000, అలాగనే మూడో విడత జనవరిలో 6,000 చొప్పున 3 విడతలుగా జమ చేస్తారు. ఇక ఈ 3 విడతల్లో మొత్తం 20,000 చొప్పున రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయబడతాయి.
ఇక అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి అన్నదాత సుఖీభవ అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. ఇక హోమ్ పేజీలోనే కెన్యూ your status ఆప్షన్పై క్లిక్ చేయండి. తర్వాత ఆధార్ నెంబర్ను నమోదు చేయండి. పక్కన ఉన్న క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి సబ్మిట్ బటన్పై క్లిక్ చేయండి. ఇక స్క్రీన్పై లబ్ధిదారుడి వివరాలు, అర్హతా స్థితి మరియు ఈకేవైసీ పూర్తయిందా లేదా అనే సమాచారం చూపబడుతుంది. ఇక ఎలిజిబుల్ అని చూపిస్తే రైతు ఖాతాలో నిధులు జమ అవుతాయి. ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తే సమీప గ్రామ వార్డు సచివాలయాల్లో వివరాలు తెలుసుకొని మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఈకేవైసీ ఎలా చెక్ చేసుకోవాలో కూడా తెలుసుకుందాము. ముందుగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఈకేవైసీ తప్పనిసరి. దీనికోసం ముందుగా అధికారిక వెబ్సైట్ pmkisan.government.in తెరవండి. ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయండి. తర్వాత ఆధార్ నంబర్ను నమోదు చేయండి. ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ బటన్పై క్లిక్ చేయండి. ఇక స్క్రీన్పై ఈకేవైసీ సక్సెస్ఫుల్ అని ప్రదర్శితమైతే ప్రక్రియ పూర్తయినట్లే. ఇక ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించడంతో పాటు పారదర్శకతను నిర్ధారించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది.